పొద్దు పొద్దున్నే ఏం మీటింగ్ పెట్టిర్రా మా ఓన్తోని?
ఓ షిట్, అవునా నాయనమ్మా? ఓ గాడ్ అంకుల్, మీరు అరిచిన అర్చుడికి మా చచ్చిపోయిన తాతకి హార్ట్ అటాక్ వచ్చిందండి అంకుల్. నేను పోతున్నా అంకుల్, బాయ్ అంకుల్.
చచ్చిపోయిన తాతకు హార్ట్ అటాక్ వచ్చుడేంద్రా?
మీ అయ్యో భయపడికి మేమేమన్నా శాడిస్ట్లా మారా?
రేపిస్ట్లా మారా?
బుద్ధిస్ట్లం మామ, బుద్ధిస్ట్లం. మేమన్నా చిల్లరేస్తామారా? బుద్ధిగా ఉంటాం.
ఇదంతా కాదు, పలానుంటదా లేదా?
స్టడీ టేబుల్ కావాలా? డజన్ బుక్కులు కావాలా? డజన్ పెన్లు కావాలా?
ఒక డజన్ బడ్వైజర్ సెట్ చేయి డాడీ.
నైట్ నా బండి డిక్కీలో పెట్టి మర్చిపోయినావు కదా, ఇద్దామని వచ్చిన. పెట్టుకో పెట్టుకో పెట్టుకో, మీ కూడా ఒకటి.
చూడండి అంకుల్, సిగరెట్ తాగదంటే ఇంటలేడు, ఏం మనిషిలో ఏందో.
అరే ఇది తప్పురా, చాలా తప్పురా. నువ్వు లాస్ట్ డ్రాప్ తాగకుండా పోవద్దు అట్లా.
ఏయ్.
డాడీ.